ks ప్రసాద్కి ఫోన్ చేస్తున్నారండి సార్, మాట్లాడు.
హలో,
సార్ ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ నా పేరు వేరే చౌదరి, లాస్ట్ టైం కూడా ఒకసారి మాట్లాడాను మీతోటి.
అవునండి.
సార్ నిన్న ఒక డిబేట్లో చూశాను సార్ మీరు మాట్లాడుతుంది.
అవును సార్, డిబేట్ అయిపోయిందండి. నన్ను మీరు ఫోన్ చేసి ఏం అడుగుతారు? నేనేం చేయాలి దానికి చెప్పండి.
అదే సార్, అది చిన్న డౌట్ సార్, చిన్న డౌట్ సార్. డౌట్ అంటే అడగటంలో మీరు మాట్లాడిన దాని మీద ఒక చిన్న డౌట్ వచ్చింది సార్ నాకు.
ఏం చేస్తారు చెప్పండి.
నిన్న ఒక డిబేట్లో మీరు మాట్లాడుతూ ఈ పదకొండు కోట్ల గురించి ఇది కాలేజ్ది అయి ఉండొచ్చు కదా అనే మాట అయితే అన్నారు కదా సార్.
అవును, కాలేజీ వాడిది అది.
ఇప్పుడు కాలేజ్ వాళ్ళదైతే కనుక మరి వాళ్ళు క్లెయిమ్ చేసుకోకుండా ఇక్కడ విజయవాడ సిటీ, ఒక్క ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
ఎందుకు ఏం చేయలేదు? ఆ ప్రశ్న అంత అవసరం లేదు, నేను చెప్పేస్తాను డైరెక్ట్ గాను.
చెప్పండి.
ఇప్పుడు ఆ ఫామ్ హౌస్ లో దొరికింది అది అదే ఇక్కడ విని అదే ఇంకా విజ్ఞాన్ కాదు, దాని కాలేజ్ పెట్టారు నోట్లోనే ఉంది.
వర్ధ వర్ధ Vardhaman college sir.
ఆ కాలేజీ వాళ్ళు ఆ వరద ఆ వర్ధమాన్ కాలేజీ వాళ్ళది.
Yes sir.
మీరు ఈ హైదరాబాద్ లో ఎవరి దగ్గర రైడ్ చేసినా దొరుకుతాయి, మొహమాటం లేదు.
Okay sir.
Vardhaman college వాడిది పదకొండు లక్షలు వేరే మినిమం పది నుంచి పదిహేను లక్షలు సిఈసి సీటు. అది ఈ ఇయర్ ఎన్ని సీట్లు చేశారో మాకు ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ మా ఫ్రెండ్స్ ఉన్నారు ముగ్గురు. వర్ధమాన్ కాలేజీ వాళ్ళకి ఎన్ని మేనేజ్మెంట్ కోటాలో రెండు కోట్లు మూడు కోట్లు సీట్లు కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర.
ఇప్పుడు చెప్ ఇప్పుడు
ఏమవుతుంది ఇప్పుడు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండండి ఉండండి ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం.
చెప్పండి.
సిట్ వాళ్ళు ఫస్ట్ క్యాష్ పట్టుకున్నా ఇప్పుడు రోడ్డు మీద చూడండి, ఎలక్షన్స్ ముందు అవి క్యాష్లు దొరికితే చూడండి, అవి కూడా వాళ్ళ IT department కు ఈడీకి సబ్మిట్ చేయాలి, ఈ దగ్గర దొరికే మాకని. ఆ ఈడీ అండ్ IT explanation తీసుకుంటే వీళ్ళ చేతిలో ఏమి ఉండదు. అది ఇంకేంటి
ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ తీసుకుంటే కదా సార్, ఆల్రెడీ సిట్ అనేది ఇప్పుడు వరుణ్ అనే వ్యక్తి వరుణ్ అనే వ్యక్తి
సిట్ ఎవరండి? సిట్ ఎవరు? సిట్ సిట్ అంటే పోలీసు వాళ్ళు, వాళ్ళకి ఏం అంత డిస్కషన్స్ ఉండవు. పోలీసు వాళ్ళు ఇప్పుడు మీ ఇంటి మీద నా ఇంటి మీద రైడ్ చేయడానికి పోలీసు వాళ్ళకి అర్హతలు లేవు. వాళ్ళు ఏం చేయాలంటే సంబంధిత IT department కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మేము ఇలాగా ఫైండింగ్స్ లో క్యాష్ దొరికిందని చెప్పి ఆ పదకొండు కోట్లు ఐటీకి సబ్మిట్ చేస్తే మీరు చెప్పారు చూడండి.
ఇప్పుడు ఐటీకి సబ్ ఒక్క నిమిషం సార్, మీరు మాట్లాడుతున్నారు కాబట్టి నేను క్వశ్చన్ అడుగుతున్నాను సార్. దీంట్లో ఇప్పుడు సిట్ అనేది పదకొండు కోట్లు అనేది అక్కడ సీజ్ చేసి వరుణ్ అనే వ్యక్తి అంటే లిక్కర్ స్కామ్లో ఏ పార్టీగా ఉన్న వ్యక్తి
అన్ని ఏబిఎన్ టీవీ వాళ్ళు చెప్పినవి. నాకైతే సిట్ వాళ్ళు ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టి వరుణ్ గారు చెప్పాడని ఎక్కడ సిట్ వాళ్ళు ప్రెస్ మీట్ లేదు.
సార్ సార్ నిన్న ఆల్రెడీ అతను వరుణ్తో పాటు నిన్న సిట్ వాళ్ళు తీసుకొచ్చారు కదా సార్, ఆ పదకొండు కోట్లు అనేది విజయవాడ తీసుకొచ్చేసారు కదా సిట్ ఆఫీస్కి.
తీసుకున్నాను నేను, తీసుకొచ్చి ఇప్పుడు దాన్ని సీజ్ చేసింది ఐటీకి సబ్మిట్ చేస్తారు విజయవాడ ఐటీలో.
ఇప్పుడు అతను అతను చెప్పకుండా అక్కడికి వెళ్ళి అతని సమక్షంలోనే ఎలా ఓపెన్ చేయగలిగారు?
సార్ అతను చెప్పండి, ఇలా నాన్న అడగండి సార్, నన్ను అడిగి నేను చేస్తాను. నాకు ఇక్కడ వర్ధమాన్ కాలేజీ డబ్బులు ఏం చేస్తారు అయితే ఏం చేస్తారు చేసుకున్నాను నేను మాడాను, ఏం చేస్తారు చేసుకోండి.
ఇప్పుడు మీరు చెబుతుంది కదా సార్, అది వర్ధమాన్ కాలేజో లేదా హాస్పిటల్లో హాస్టల్ ఏంటి ఇది, ఏం చేస్తారో చేసుకోండి అంటే కనుక ఎట్టుండిద్దండి మా గడ్డం ప్రసాద్ పని. నాలుగు క్వశ్చన్లు అడిగితే సమాధానం చెప్పలేడు.
నాలుగు క్వశ్చన్లు అడిగితే సమాధానం చెప్పలేడు. ఏదో నోటికొచ్చిన తొర్రికోతలు మాట్లాడుతూ ఉంటాడు. నోటికొచ్చిన తొర్రికోతలు మాట్లాడటం తప్పితే సబ్జెక్ట్ మీద నాలుగు క్వశ్చన్లు అడిగితే కనుక పారిపోతాడండి. ఇలాంటి పారిపోయే వ్యక్తి ఎక్కడో కూర్చొని నాలుగు సొల్లు కబుర్లు చెప్పంగానే ఇదంతా నిజమే అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. మళ్ళీ ఇతను పక్కన వాళ్ళని తపాలాగాళ్ళు, తపాలా ఛానళ్ళు అంటూ ఉంటాడు. ఈ తపాలా మొహం వాడు ఏమనాలి మరాలేదయ్యా అసలు ఇతన్ని? నేను ఏమైనా తప్పుగా మాట్లాడానా? మీరే గమనిస్తున్నారు కదా, నేను పద్ధతిగా క్వశ్చన్స్ అడుగుతున్నాను. నేను ఇంతే మాట్లాడుతున్నాను, ఏం చేసుకుంటారో చేసుకోండి అంటే కనుక ఇలాంటి వాళ్ళు అనలిస్టులు అని చెప్పుకోవటం ఎందుకండి? ఎనలిస్టులు ముసుగులో పెట్టుకోవటం ఎందుకు? నేను జగన్మోహన్ రెడ్డి అభిమానిని, నేను జగన్మోహన్ రెడ్డి ఏది కనుక అది తింటాను, జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా నాకు కంపు కాదు, అది ఇంపే అని మాట్లాడుకోవచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి అభిమాని అని చెప్పుకోవచ్చు కదా, మెడలో కండవా వేసుకొని మాట్లాడవచ్చు కదా. ఎందుకు ఇలాంటి వ్యక్తులు వచ్చి పదే పదే రాష్ట్ర ప్రభుత్వం మీద బురద జల్లే ఆలోచన? సిట్ ఎవరండి అంటాడింది? సిట్ ఎవరండి? అది గవర్నమెంట్ ద్వారా ఏర్పాటు చేసిన ఒక సంస్థ. దేనికి? లిక్కర్ స్కామ్లో నిందితుల్ని పట్టుకోవటానికి ఏర్పాటు చేశారు దాన్ని. ఒక కమిటీని ఏర్పాటు చేశారు సిట్టుతోటి. మరి దాంట్లో తవ్వే కొద్దీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఏ పార్టీ నిందితుడు ఇచ్చినా సమాచారం తప్పంట. ఇతని దృష్టిలో వర్ధమాన్ కాలేజ్ వాళ్ళదే పదకొండు కోట్లు అని చెబుతాడు. ఈ మెల్ల కండవా వేసుకోవయ్యా ప్రసాదు. ఎందుకు నేను న్యూట్రల్ జర్నలిస్ట్ అని చెప్పుకుంటావు ఎందుకు? నువ్వు పక్కన వాళ్ళని జర్నలిజం చదివారా, అది చదివారా, ఇది చదివారా అని మాట్లాడటం ఎందుకు? ఎర్రి గొర్రె. ఇప్పుడు ప్రజల్ని ఎవరిని గొర్రెలను చేద్దామని నువ్వు? నువ్వంటే ఒక గొర్రెవి, ఇంకా జనాలందరినీ గొర్రెలను చేయడానికా నువ్వు? నేను క్వశ్చన్సే కదా అడిగింది, సమాధానం చెప్పే దమ్ముందా నీకు? సమాధానం చెప్పే దమ్ము లేదు. నేను ఇంతే మాట్లాడతాను, ఏం చేసుకుంటారో చేసుకోండి అంటే నువ్వు వైసీపీ వద్దులే, ఇంక నేను ఇంకో మాట మాట్లాడితేనేమో నన్ను ఏదన్నా అంటున్నారు అని చెప్పి గుక్కబట్టి ఎడుతావు. ప్రతి ఒక్కళ్ళు ఫోన్ చేస్తున్నారు, నన్ను ఏదో ఒకటి అంటున్నారు. నిన్ను ఏమన్నా అన్నానా? బూతులు ఏమన్నా తిట్టానా నిన్ను? నాలుగు క్వశ్చన్లే కదా అడిగింది. నాలుగు క్వశ్చన్లకు సమాధానం చెప్పలేని నువ్వు ఎనలిస్ట్ ఎలా అయ్యావు? మళ్ళీ ఎల్ఎల్బి చదివాడంట అయ్యగారు, లా చదివాడంట, అన్నీ తెలుసు అంట. మళ్ళీ మరి నేను అడిగే నాలుగు క్వశ్చన్లకు సమాధానం ఏదయ్యా? మళ్ళీ ఫోన్ చేస్తా నీకు, నీకు సమాధానం చెప్పే దమ్మున్నంత వరకు. నువ్వు ఎక్కడ ఏ డిబేట్లో పాల్గొన్నా సరే నువ్వు అక్కడ మాట్లాడిన ప్రతి మాట నేను నిన్ను అడుగుతా. నువ్వు వైసీపీ కండవా కప్పుకొని నేను వైసీపీకి బానిసత్వం చేస్తున్నానని చెప్పి నువ్వే ఒప్పుకోవాలి. ఎందుకు న్యూట్రల్ ముసుగులో ఉండి హైదరాబాద్లో ఉండి ఏం చేద్దామని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ని? వర్ధమాన్ కాలేజీ వాళ్ళు ఏమన్నా మంచోళ్ళు అయితే కనుక, వాళ్ళు ఏమన్నా మంచోళ్ళు అయితే కనుక నిన్నటికి నిన్న క్లెయిమ్ చేసుకునేవాళ్ళు, అది బ్యాంకులో రేపు డిపాజిట్ చేయడానికి మేము అక్కడ పెట్టుకున్నామని. మరి వాళ్ళు ఎందుకు పారిపోయారు తేగల బ్రదర్స్? వెళ్ళి నువ్వు వాళ్ళకి చెప్పు, ఐడియా ఇవ్వు, లాయర్వే కదా, ఎనలిస్టు కదా.
నువ్వు ఎవరి దగ్గరైనా తోకజాడించు ప్రసాద్, నా బోటాడి దగ్గర కాదు. నువ్వు ఎనలిస్టువా కాదు, ఎర్నలిస్టువి. డిబేట్కి ఇంత అని చెప్పి తీసుకునే ఎర్నలిస్టువి నువ్వు. నువ్వు జర్నలిస్టులు అంటావా? నువ్వు జర్నలిజం చదువుకున్నారా వాళ్ళు అంటావు. నువ్వు చదువుకున్నావా? నువ్వు అనాలిసిస్ ఎలా చెప్పగలుగుతున్నావు? నువ్వు నువ్వు చెప్పావు కదా, ఏయ్ ఇదిగో జేబులోంచి ఒక పుస్తకం ఇలా తీసేసి ఈ నూట ఇరవై ఐదు సీట్లు జగన్మోహన్ రెడ్డి రాసి పెట్టుకోండి, పదకొండో తారీఖు, ఇప్పుడు బాగాలేదబ్బా, తొమ్మిదో తారీఖు బాగాలేదు కానీ పదకొండో తారీఖు పదకొండో తారీఖు ఉదయం పదకొండు గంటలకు ముహూర్తం సూపర్గా ఉంది. వైజాగ్లో సీట్లు ఫుల్ అయ్యి, ఆ హోటల్లో ఫుల్ అయిపోయినాయి, అవి ఫుల్ అయిపోయినాయి, ఈ ఫుల్ అయిపోయినాయి, కబుర్లు దొబ్బావు కదా. ఈరోజు ఏమైపోయింది అదంతా? నువ్వు పక్కా నువ్వు పక్కా వైసీపీ ఎనలిస్ట్వి, ఎనలిస్టు కూడా కాదు ఎర్నలిస్ట్వి. అది నువ్వు ఒప్పుకునేదాకా నీ వెంట పడుతూనే ఉంటా, నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటా. నువ్వు జర్నలిస్టువా జర్నలిస్టువా అని చెప్పి అందరిని అడుగుతున్నావు కదా, నువ్వు ఎనలిస్టువా ఎర్నలిస్టువా ఇది తేల్చు ముందల. ఉంటా మరి.